తెలుగు ప్రేక్షకులకు పరిచయం అవసరం లేని హీరోయిన్ చార్మి. నీతోడు కావాలి సినిమాతో వెండితెరకు పరిచయమైన ఈ ముద్దుగుమ్మ ఎన్నో సూపర్ హిట్ చిత్రాలు నటించింది. కొన్నాళ్ల క్రితమే నటనకు గుడ్ బై చెప్పిన ఈ బ్యూటీ ఇప్పుడు నిర్మాతగా రాణిస్తోంది. డైరెక్టర్ పూరి జగన్నాథ్తో కలిసి టాలీవుడ్ ఇండస్ట్రీలో పలు సినిమాలు కూడా నిర్మిస్తున్నారు ఆమె. ప్రస్తుతం ఆమె డబుల్ ఇస్మార్ట్ సినిమా నిర్మాణంలో బిజీగా ఉన్నారు. ఈ చిత్రానికి దర్శకుడు puri jagannadh దర్శకత్వం వహిస్తున్నారు. ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని హీరోగా నటిస్తున్నారు ఇందులో. ఇదిలా ఉంటే చార్మి ఇంట్లో ఇప్పుడు తీవ్ర విషాదం నెలకొంది. ఆమె తన బంధువును కోల్పోయారు. ఈ విషయాన్ని తెలియజేస్తూ సోషల్ మీడియాలో ఎమోషనల్ పోస్ట్ చేశారు చార్మి. అలాగే తన అంకుల్తో తనకున్న అనుబంధాన్ని తెలియజేస్తూ కొన్ని ఫొటోస్ని షేర్ చేశారు. ఎంతో స్ట్రాంగ్గా ఉండే తన అంకుల్ మరణంతో తన గుండె బద్దలైందంటూ భావోద్వేగానికి గురయ్యారు ఆమె. కక్కీ అంకుల్ ఎంతో స్ట్రాంగ్గా ఉంటారు. అలాంటి వారు ఇలా అకస్మాత్తుగా మరణించారని తెలిసి షాక్ అయ్యాను. నా గుండె బద్దలైనట్టు అనిపిస్తోంది. అసలు జీవితం అనూహ్యమైనది. ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేం. మిమ్మల్ని ఎప్పటికీ మిస్ అవుతూనే ఉంటాం. పింకీ పిన్ని, స్వీడెల్, నైసీ, కెన్నీ మీరంతా స్ట్రాంగ్గా ఉండండి. మీకోసం ఆ దేవుణ్ణి ప్రార్థిస్తుంటానంటూ ఎమోషనల్ అయింది చార్మి. ఇటీవలే ప్రముఖ ఫోటోగ్రాఫర్ సెంధిల్ సతీమణి రూహి కూడా అనారోగ్యంతో మరణించడంపై ఎమోషనల్ పోస్ట్ చేసింది. నీ గురించి ఇలా పోస్ట్ చేస్తానని ఎప్పుడూ అనుకోలేదు my dear Roohi. నాకు మాటలు రావడం లేదు. నీ గురించి వస్తున్న వార్తలన్నీ అవాస్తవాలు కావాలని కోరుకుంటున్నాను. చివరిసారిగా నన్ను కలిసినప్పుడు ఎంతో సరదాగా కబుర్లు చెప్పుకున్నాం. మనది 18 సంవత్సరాల బంధం. నిన్ను ఎప్పటికీ మిస్ అవుతానంటూ భావోద్వేగానికి గురైంది చార్మి. తెలుగు ప్రేక్షకులకు పరిచయం అవసరం లేని హీరోయిన్ చార్మి. నీతోడు కావాలి సినిమాతో వెండితెరకు పరిచయమైన ఈ ముద్దుగుమ్మ ఎన్నో సూపర్ హిట్ చిత్రాలు నటించింది. కొన్నాళ్ల క్రితమే నటనకు గుడ్ బై చెప్పిన ఈ బ్యూటీ ఇప్పుడు నిర్మాతగా రాణిస్తోంది. డైరెక్టర్ పూరి జగన్నాథ్తో కలిసి టాలీవుడ్ ఇండస్ట్రీలో పలు సినిమాలు కూడా నిర్మిస్తున్నారు ఆమె. ప్రస్తుతం ఆమె డబుల్ ఇస్మార్ట్ సినిమా నిర్మాణంలో బిజీగా ఉన్నారు. ఈ చిత్రానికి దర్శకుడు puri jagannadh దర్శకత్వం వహిస్తున్నారు. ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని హీరోగా నటిస్తున్నారు ఇందులో. ఇదిలా ఉంటే చార్మి ఇంట్లో ఇప్పుడు తీవ్ర విషాదం నెలకొంది. ఆమె తన బంధువును కోల్పోయారు. ఈ విషయాన్ని తెలియజేస్తూ సోషల్ మీడియాలో ఎమోషనల్ పోస్ట్ చేశారు చార్మి. అలాగే తన అంకుల్తో తనకున్న అనుబంధాన్ని తెలియజేస్తూ కొన్ని ఫొటోస్ని షేర్ చేశారు. ఎంతో స్ట్రాంగ్గా ఉండే తన అంకుల్ మరణంతో తన గుండె బద్దలైందంటూ భావోద్వేగానికి గురయ్యారు ఆమె. కక్కీ అంకుల్ ఎంతో స్ట్రాంగ్గా ఉంటారు. అలాంటి వారు ఇలా అకస్మాత్తుగా మరణించారని తెలిసి షాక్ అయ్యాను. నా గుండె బద్దలైనట్టు అనిపిస్తోంది. అసలు జీవితం అనూహ్యమైనది. ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేం. మిమ్మల్ని ఎప్పటికీ మిస్ అవుతూనే ఉంటాం. పింకీ పిన్ని, స్వీడెల్, నైసీ, కెన్నీ మీరంతా స్ట్రాంగ్గా ఉండండి. మీకోసం ఆ దేవుణ్ణి ప్రార్థిస్తుంటానంటూ ఎమోషనల్ అయింది చార్మి. ఇటీవలే ప్రముఖ ఫోటోగ్రాఫర్ సెంధిల్ సతీమణి రూహి కూడా అనారోగ్యంతో మరణించడంపై ఎమోషనల్ పోస్ట్ చేసింది. నీ గురించి ఇలా పోస్ట్ చేస్తానని ఎప్పుడూ అనుకోలేదు my dear Roohi. నాకు మాటలు రావడం లేదు. నీ గురించి వస్తున్న వార్తలన్నీ అవాస్తవాలు కావాలని కోరుకుంటున్నాను. చివరిసారిగా నన్ను కలిసినప్పుడు ఎంతో సరదాగా కబుర్లు చెప్పుకున్నాం. మనది 18 సంవత్సరాల బంధం. నిన్ను ఎప్పటికీ మిస్ అవుతానంటూ భావోద్వేగానికి గురైంది చార్మి.